భార్యాభర్త భార్యాభర్త మధ్యలో ఏదైనా చిన్నపాటి గొడవ జరిగితే, ఆ విషయాన్ని మీరు మరుక్షణమే వెళ్ళి బయటంతా టామ్ టామ్ చేసి, ఓ అది నా భర్త అలా అన్నాడు, నా భార్య ఇలా అనింది అనేసి ఓ గగ్గోలు పెట్టేయకండి. ఒక క్షణం ఆలోచించి, ఒక ఒక పూట ఆలోచించి నెక్స్ట్ స్టెప్ వేయడం అనేది చేయండి. ఇంకా నా సజెషన్ ఏమంటే, అసలు ఆ విషయాన్ని మీరు బయట ఇంకొక మూడో వ్యక్తికి అసలు పొక్కనీయకండి. ఎందుకంటే నీ విషయము నీవు, నీ భర్త తేల్చుకోవడము, సర్దిపుచ్చుకోవడం జరగాలి. కానీ అలా బయటికి వెళ్ళి అంతా ఉన్నదంతా ఉన్నదంతా ఊడ్చి ఊడ్చి చెప్తే ఇంకా నీ సంసారం భ్రష్టు పట్టిపోతుంది. మధ్యలో మూడో వ్యక్తి వస్తాడు. వాడు ఇంకా వీళ్ళిద్దరి మధ్యలో ఏదో చిన్నపాటి గొడవని కాస్త గాలివానలా చేసేసి పెద్ద తుఫాన్లా చేసేస్తారండి. అలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారండి సమాజంలో. భార్య భర్త అనేవాళ్ళు చాలా జాగ్రత్తగా సంసారాన్ని నెక్కుకొని రావాలండి. ఎందుకంటే మనకు పుట్టినటువంటి పిల్లలు సమాజంలో రేపు భవిష్యత్తులో తలెత్తుకొని తిరిగేలా ఉండాలి. కానీ తల దించుకొని బతికేలా ఉండకూడదండి. ఈ ఈ ఈ విధమైనటువంటి చిన్నపాటి గొడవల్ని కూడా బయటకు రోడ్డుకి ఈడ్చేసి ఇంకా తాగి వస్తుంటారు కొంతమంది భర్తలు. ఆ సమయంలో ఎవ్వరితో మాట్లాడకుండా ఇంట్లో ఉండడం కంటే ఇంట్లో ఉండడం కంటే మించినటువంటి ఉపాయం లేదనేది నా మాట. ఎవరితో మాట్లాడకండి. మాట్లాడినంత ఎక్కువ ఆ టైంలో భార్య కూడా ఎక్కువగా మాట్లాడకూడదండి భర్తతో. అలాంటి అలవాట్లున్న భర్త దగ్గర ఎలా ఉండాలనేది నేను చెప్తున్నాను. మీ యొక్క చిన్నపాటి గొడవను ఖచ్చితంగా రోడ్డుకి ఈడ్చకుండా కొంచెం సర్దిపుచ్చుకొని సంసారాన్ని జాగ్రత్తగా చూసుకొని బాగా ఉండాలి. భార్యాభర్త అన్యోన్యంగా అన్యోన్య దాంపత్యంతో కలకాలం కలిసి ఉండాలి. మీ పిల్లలకు మీరు మార్గదర్శకులు అవ్వాలి. మీరు ఏ పాపం చేయకుండా, మీరు చేసిన పాపాలే పిల్లలకు అంటుతాయని పెద్దలు అంటారు. కాబట్టి మీరు ఏ పాపాలు చేయకుండా మంచిగా ఉండి, మనం పుణ్యం చేయకపోయినా పర్లేదు, పాపం మటుకు చేయకండి దయచేసి. భార్యాభర్తలు ఖచ్చితంగా వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసేసేయండి.